హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. నటి సమంత, ఈమె జీవితం తెరిచిన పుస్తకమే. సమంత నాగ చైతన్య 7 సంవత్సరాలు గాఢంగా ప్రేమించుకొని మ్యారేజ్ చేసుకొని పట్టుమని 4 సంవత్సరాలు కూడా కలిసి ఉండలేకపోయారు. ఇక విడాకుల అనంతరం నాగ చైతన్య శోభితను ప్రేమించి పెద్దల సమక్షంలో మ్యారేజ్ చేసుకోగా సమంత మాత్రం 2017 నుంచి ఇప్పటి వరకు సింగిల్గానే ఉన్నారు. ఇక మోస్ట్ వాంటెడ్ లవ్ కపుల్స్గా ఉన్న సమంత నాగ చైతన్య అసలు ఎందుకు విడిపోయారనే వార్త చాలా చర్చనీయాంశంగా అప్పట్లో అయితే మారింది. ఇక విడాకులు తీసుకున్న తర్వాత అతి తక్కువ టైంలోనే నాగ చైతన్య శోభితని మ్యారేజ్ చేసుకోవడంతో చాలామంది సమంత అభిమానులు అసలు తప్పంతా నాగ చైతన్యదే అయి ఉంటుంది, సమంతని మ్యారేజ్ చేసుకుని శోభితతో రిలేషన్ కారణంగానే విడిపోయారని అప్పట్లో శోభిత మీద బాగా ట్రోల్ చేస్తూ వచ్చారు. ఆ ట్రోల్స్కి ఇప్పటిదాకా బ్రేక్ పడలేదని తెలుస్తుంది. ఇక అదే టైంలో సమంత గారు మానసికంగా డిప్రెషన్కు లోనయ్యి మయోసైటిస్ బారిన పడటంతో చాలామంది ఆమె మీద సింపతి అయితే చూపించారు. అలాగే ప్రతి విషయంలోనూ నాగ చైతన్య తప్పుపట్టారు. కానీ అంత ఇష్టపడి మ్యారేజ్ చేసుకున్న నాగ చైతన్య సమంత అసలు ఎందుకు విడిపోయారు, అలా విడిపోయారు అంటే ఏదో బలమైన కారణం ఉంటుందని అప్పట్లో ఎవరూ అనుకోలేదు. వాస్తవానికి నాగ చైతన్య తల్లి లక్ష్మి గారు ఈమె ఎవరో కాదండి, హీరో వెంకటేష్ గారికి స్వయాన చెల్లి. అయితే అప్పట్లో నాగ చైతన్య గారి తండ్రి నాగార్జున ఈమెను పెద్దలు కుదిర్చిన వివాహం అయితే చేసుకున్నారు. ఇక ఈ దంపతులకు నాగ చైతన్య గారు జన్మించారు. అయితే నాగ చైతన్య జన్మించిన తర్వాత వీరిద్దరు మనస్పర్ధల కారణంగా విడిపోయారు. ఆ టైంలో నాగ చైతన్య గారి తల్లి అనుభవించిన బాధ, అలాగే నాగ చైతన్య ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఆయన దగ్గరుండే చూశారు. అలాంటిది నాగ చైతన్య గారు సమంతను ఎంతో ఇష్టపడి మ్యారేజ్ చేసుకొని కేవలం అతి తక్కువ టైంలోనే ఆమె నుంచి విడాకులు తీసుకున్నారు అంటే అది బలమైన కారణమే అయి ఉంటుంది. ఇక్కడ తప్పు నాగ చైతన్య గారిది అయి ఉండొచ్చు, లేదా సమంత గారిది కూడా అయి ఉండొచ్చు. ఇక సమంత గారి విషయానికి వస్తే ఈమె ఇండస్ట్రీలోకి రావడమే ఎన్నో రూమర్స్తో వచ్చారు. కానీ సినీ రంగంలో రూమర్స్ కామన్ కాబట్టి నాగ చైతన్య గారు అవేమి పట్టించుకోకుండా సమంత గారిని ప్రేమించి అక్కినేని ఫ్యామిలీలో ఒప్పుకోపోయినా ఒప్పించి మ్యారేజ్ అయితే చేసుకున్నారు. కానీ 4 సంవత్సరాలు నిండకుండానే వీరిద్దరు విడిపోయారంటే మనం ఆలోచించాలి, అంతేకాని ఒకరి మీదే తప్పు అనేది నెట్టకూడదు. ఇక్కడ వాస్తవానికి నాగ చైతన్యని మ్యారేజ్ చేసుకోవాలి అంటే అక్కినేని ఫ్యామిలీ సమంత గారికి సినీ ఇండస్ట్రీ నుంచి దూరం అయితేనే నువ్వు మ్యారేజ్కి ఒప్పుకుంటానని చెప్పి అయితే కండిషన్ అయితే పెట్టారు. ఆ కండిషన్కి ఒప్పుకొని సమంత గారు మ్యారేజ్ అయితే చేసుకున్నారు. ఇక మ్యారేజ్ అయింది, అంతా బాగానే ఉంది అనుకున్న తర్వాత ఎంతో స్టార్డమ్ అనుభవించిన సమంత గారు మూవీస్ లేక ఇంట్లో బోరింగ్గా ఉండడంతో మరలా సినీ ఇండస్ట్రీలో ఎంట్రీ అవ్వాలని ఆ విషయాన్ని అక్కినేని ఫ్యామిలీకి చెప్పగా వారు అందుకు ఒప్పుకున్నారు. కానీ గ్లామరస్ పాత్రలకు నో చెప్పారు. ఇక ఆ కండిషన్స్ ఒప్పుకొని సమంత గారు మరలా రీ ఎంట్రీ అయితే ఇచ్చారు. అలా మ్యారేజ్ అయిన తర్వాత జాను, మజిలీ, శాకుంతలం అంటూ బ్యాక్ టు బ్యాక్ మూవీలో నటించినప్పటికీ ఆమెకు ఆ మూవీ ద్వారా అంత సాటిస్ఫాక్షన్ అయితే రాలేదు. ఇక ఎప్పుడైతే మూవీస్లో సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేశారో అదే టైంలో బాలీవుడ్ నుంచి ఒక మెగా ఆఫర్ అయితే వచ్చింది. అదే ఆమె జీవితాన్ని మార్చేసింది. అదేంటో కాదండి, రాజ్ నిడమోరు గారి డైరెక్షన్లో వచ్చినటువంటి ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ 2. ఈ మూవీ ద్వారానే వీరిద్దరి మధ్య గొడవలు చిగురించి అవి తారాస్థాయి చేరి విడాకులు అయితే తీసుకున్నారని తెలుస్తుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే అసలు సమంత గారిని మ్యారేజ్ చేసుకోవడానికి సినీ ఇండస్ట్రీకి దూరం అవ్వాలని ఒక కండిషన్ అయితే పెట్టారు. ఇక మ్యారేజ్ అయిన తర్వాత కొంతకాలానికి నువ్వు నటించు కానీ గ్లామరస్ పాత్రలు చేయొద్దని కండిషన్ అయితే పెట్టారు. కానీ సినిమాల మీద ఎంతో ఇష్టం ఉన్న సమంత గారు వాటన్నిటికి ఒప్పుకొని నటిస్తున్నప్పటికీ ఆమెకు సాటిస్ఫాక్షన్ అయితే లేదు. ఆమె ఏంటంటే సినీ ఇండస్ట్రీలో ఒక పెద్ద స్టార్గా ఎదగాలి అని చెప్పి టాలీవుడ్ నుంచి బాలీవుడ్కి వెళ్ళే ఆఫర్ రావడంతో ఇక ఆమె అక్కినేని ఫ్యామిలీ మాటలు పట్టించుకోకుండా బాలీవుడ్లోకి అయితే ఎంట్రీ ఇచ్చారు. నాగ చైతన్య గారు బోల్డ్ పాత్ర ఉంది, సో నువ్వు నటించొద్దు అని చెప్పినప్పటికీ కూడా సమంత గారు వినలేదు. దీన్ని బట్టి చూస్తే సమంత గారికి నచ్చిందే చేశారు తప్ప నాగ చైతన్యని అసలు పట్టించుకోలేదు. సో ఈ కారణం చేతే నాగ చైతన్య గారు బాగా హర్ట్ అయ్యి మానసికంగా కృంగిపోయి వీరిద్దరి మధ్య గొడవలు తారాస్థాయికి చేరినట్లు తెలుస్తుంది. ఇక ఎప్పుడైతే గొడవలు స్టార్ట్ అయ్యాయో సమంత గారు కూడా రాజ్ నిడమోరు గారి డైరెక్షన్లోనే నటిస్తున్నారు కాబట్టి ఆ టైంలోనే వీరిద్దరి మధ్య ప్రేమ చిగురించినట్లు తెలుస్తుంది. కానీ ఇక్కడ జరిగిన మిస్టేక్ ఏంటంటే సమంత గారు అప్పటికే మ్యారేజ్ అయ్యి పిల్లలున్న రాజ్ నిడమోరు గారితో ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం అనేది చాలా తప్పు. సో సమంత గారికి నాగ చైతన్య గారు ఇద్దరికి సెట్ అవ్వలేదు, విడిపోయారు. కానీ ఈ విడిపోవడానికి కారణం సమంత గారని చాలామంది అయితే నమ్ముతున్నారు. ఇక్కడ వాస్తవానికి సమంత గారు బాలీవుడ్లోకి వెళ్ళడానికే అలా చేసుంటారని మనకందరికీ స్పష్టంగా అర్థమవుతుంది. సరే, ఇక్కడ ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. కానీ ఇక్కడ సమంత గారు చేసిన మిస్టేక్ ఏంటంటే ఆల్రెడీ పెళ్ళైన రాజ్ నిడమోరు గారిని ప్రేమించడం. రాజ్ నిడమోరు గారికి ఆల్రెడీ శ్యామిలి దేవ్ అనే యువతతో మ్యారేజ్ జరిగి ఒక పాప కూడా ఉంది. సమంత గారి ఎంట్రీ ఇవ్వటం వల్ల వారిద్దరు విడిపోయారనే టాక్ అయితే గట్టిగానే వినిపిస్తుంది. ఇక సమంత నాగ చైతన్య విషయానికి వస్తే వీరిద్దరూ ఇష్టపడ్డారు, మ్యారేజ్ చేసుకున్నారు. కొన్ని మనస్పర్ధల కారణంగా, అంటే ఒకరి అభిప్రాయాలు ఒకరికి నచ్చపోవడం కారణంగా అయితే విడిపోయారు. అంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత సమంత నుంచి విడాకులు తీసుకున్నారు కాబట్టి నాగ చైతన్య గారు శోభితని మరలా ప్రేమించి వివాహం అయితే చేసుకున్నారు. అది ఆయన పర్సనల్. కాకపోతే ఆయన మ్యారేజ్ చేసుకున్నది మాత్రం సెకండ్ మ్యారేజ్ అయిన శోభిత గారిని మాత్రం అయితే కాదు, ఆవిడ ఫస్ట్ మ్యారేజే. సో ఇక్కడ మనం శోభిత గారి విషయంలో నాగ చైతన్య గారు 100% మార్కులు అయితే కొట్టేశారు. కానీ ఇక్కడ సమంత విషయానికి వస్తే ఆల్రెడీ వేరొకరితో మ్యారేజ్ అయిన అతని లైఫ్లోకి ఈమె వెళ్ళింది. సో ఒక ఫ్యామిలీని కొలాప్స్ చేసిందని చాలామంది ట్రోల్స్ అయితే చేస్తున్నారు. సో ఈ నెగిటివిటీని సమంత గారు ఫ్యూచర్లో కూడా భరించాల్సి ఉంటుంది. ఏదైనప్పటికీ సమంత గారు రెండో మ్యారేజ్ చేసుకోవడంలో తప్పేం లేదు. కానీ ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి ఒక పాప ఉన్న వారి జీవితంలో ఎంట్రీ ఇచ్చి మ్యారేజ్ చేసుకోవడం అనేది చాలా తప్పు. సో ఈ తప్పులో భాగం రాజ్ నిడమోరు గారికి కూడా ఉంది. సో రాజ్ నిడమోరు గారు కూడా తన భార్యకి అన్యాయం చేశారని మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఈ కథనంలో రాజ్ నిడమోరు గారికి శ్యామలీదేవికి మధ్య మనస్పర్ధలు ఏమైనా ఉన్నాయా లేదనేది మనకు తెలియదు. ఒకవేళ మనస్పర్ధలు ఉంటే వారిద్దరు మనస్పర్ధల కారణంగా విడిపోయారు కాబట్టే వీరిద్దరు మ్యారేజ్ చేసుకుంటున్నారు అని మనం అనుకోవచ్చు. ఇక ఫైనల్లీ నేను చెప్పేది ఏంటంటే వీరిద్దరు విడాకులు తీసుకున్నారు కాబట్టి సెకండ్ మ్యారేజ్ చేసుకోవడంలో తప్పు లేదు. అసలు నాగ చైతన్య, సమంత, శోభిత, రాజ్ నిడమోరు, శ్యామలీదేవి వీరిలో ఎవరు తప్పని మీరు అనుకుంటున్నారు? సో వీరిలో మీరిచ్చే జడ్జిమెంట్ ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.